సూపర్ స్టార్ కృష్ణ మహేష్ బాబు ఫ్యాన్స్ ప్రెసిడెంట్గా నా పేరు వాహాబ్. ఈరోజు సూపర్ స్టార్ కృష్ణ తనయుడు సూపర్ స్టార్ మహేష్ బాబు యాభైవ జన్మదిన సందర్భంగా ఈరోజు ఎమ్మిగనూరులో ఘనంగా వేడుకలు జరుపుకుంటున్నాము. ఈరోజు బ్లడ్ క్యాంప్ నిర్వహించాము. అలాగే అనాశ్రమంలో పిల్లలకు అన్నదానం చేశాము. అలాగే ఈరోజు ఫ్యాన్స్ షో ఉంటుంది థియేటర్లో. థియేటర్లో ఒక ప్రతి టికెట్ వచ్చే ఆదాయంలో ఎంత డబ్బు వస్తుందో అంత డబ్బు కూడా టోటల్ మహేష్ బాబు ఫౌండేషన్కు విరాళాలుగా ప్రకటిస్తున్నాము. మహేష్ బాబు ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది, అంటే నాలుగు వేల ఐదు వందల మంది పైగా చిన్నారులకు గుండె ఆపరేషన్ చేసి, ఎంతోమంది చిన్నారులకు గుండె ఆపరేషన్ చేసి వారికి పునర్జన్మనిచ్చాడు మహేష్ బాబు గారు. అలాగే రెండు గ్రామాలను దత్తత తీసుకున్నాడు. ఒకటి తెలంగాణలో, ఒకటి ఆంధ్రాలో. రెండు గ్రామాలను దత్తత తీసుకొని వాటికి అభివృద్ధి వైపు చూశాడు. ఎన్నో సేవా కార్యక్రమం అందించి ఉమ్, తన మానవత్వాన్ని చాటుకున్నాడు మహేష్ బాబు గారు.